ఈరోజైతే నేతి బీరకాయ పచ్చడి చేశానండి. ఎంత బాగా కుదిరిందో, చాలా బాగా అనిపించింది. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీలో ఎంతమంది ఇప్పటి వరకు అసలు నేతి బీరకాయ పచ్చడే తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఇది సెకండ్ టైము తినడం. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ ఒకళ్ళైతే పెట్టారనమాట, చాలా బాగా అనిపించింది. ఇది ఏం పచ్చడి అని అడిగితే నేతి బీరకాయ పచ్చడి అన్నారు. ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే తీసుకుని వచ్చి ఎలా చేయాలో ప్రాసెస్ అడిగైతే చేశాను. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకుని అందులోనికి తగినంత ఆయిల్ యాడ్ చేసి పచ్చిమిరపకాయలు కొంచెం చింతపండు అయితే ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే బాండిలోనికి మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా నేతి బీరకాయల్ని పైన తొక్క చెక్కకుండా చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసి ఆ నేతి బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని ఇందులోనే ఒక ఐదు టమాటాలని కొంచెం కొత్తిమీర కాడలతో పాటు అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని మంచిగా మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. మూత పెడితే కనుక వాటర్ రిలీజ్ అయిపోయి నీరు నీరులాగా అయిపోద్ది కదండి. అందుకని మూత పెట్టకుండా వీటన్నిటిని కూడా మంచిగా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని అయితే చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనికి ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని, చింతపండుని, రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనికి అయితే ఇందులోకి అయితే ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయ రబ్బల్ని, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసి ఇక మళ్ళీ మిక్సీ పట్టుకుని నేతి బీరకాయ ముక్కలు, టమాటాలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇవి అయితే చల్లారిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పల్సించుకుంటూ బరగ్గా అయితే మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలన్నమాట. పచ్చిమిర్చితో యాడ్ చేసిన అయితే కొంచెం గట్టిగా వచ్చింది కదండి. తర్వాత ఓన్లీ బీరకాయలు టమాటాలు మిక్సీ పట్టుకుంటే కొంచెం పలచగా వస్తుంది అనమాట. ఇంకా ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడైతే పోపు పెట్టుకోవడానికి ఒక బాండి తీసుకుని అందులోనికి తగినంత ఆయిల్, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకున్న ఈ పచ్చళ్ళలో అయితే యాడ్ చేసేసుకుంటే కొంచెం స్పైసీ స్పైసీగా నోటికి ఎంతో కమ్మగా ఉండే నేతి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో చూసే వారిలో ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేసేయండి. Thank you for watching.